నా పేరు మీనా, CITU Hyderabad south జిల్లా అధ్యక్షురాలిని. మే 20 దేశవ్యాప్తంగా కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలి, 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలనే డిమాండ్తోనే కేంద్ర రాష్ట్ర మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఆశాలందరూ సమ్మెకు వెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. సమ్మె ఎందుకు చేయాలని అనుకుంటే, ఆశా వర్కర్లు అనేక సంవత్సరాల నుండి దాదాపు శ్రమ దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళకి ఇప్పటికి కూడా కనీస వేతనం అనేది లేదు, ఫిక్స్డ్ అనేది లేదు. అనేక పనిభారాలు ఆశా వర్కర్ల పైన విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు ఆశాలు చాలా సమయం అనేది లేకుండా 24 గంటలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. టార్గెట్ల పేరుతో శ్రమ దోపిడీ జరుగుతుంది, ఇతర పనుల పేరుతో శ్రమ దోపిడీ జరుగుతుంది. అనేక పనులు చేస్తున్నా కూడా వాళ్ళని ఇప్పటికీ కార్మికులుగా గుర్తించిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదు. అట్లాగే ఈరోజు టార్గెట్లు పెట్టి ఏఎన్సీలు ఇన్ని తేవాలి, పిఎన్సీలు ఇన్ని తేవాలి, అట్లాగే స్థానిక సర్వేలు ఇన్ని చేయాలి, ప్రభుత్వ సర్వేలు ఇన్ని చేయాలి, కేంద్ర సర్వేలు ఇన్ని చేయాలి, రాష్ట్ర సర్వేలు ఇన్ని చేయాలి, ఎలాంటి పారితోషికం లేని సర్వేలు చేయిస్తున్నారు. కాబట్టి పారితోషికం లేని సర్వేలు మేము చెయ్యము. అట్లాగే పారితోషికం మాకొద్దు, కనీస వేతనం కావాలనేది ముందుగా తెలియజేయదలుచుకున్నాను. అట్లాగే మే 20 దేశవ్యాప్తంగా భారతదేశంలో కార్మిక విధానాలు గత 2 సంవత్సరాల కంటే మూడోసారి బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధానాలని ఇంకా విస్తృతంగా అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఆశా రంగంలో కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినా కానీ ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉన్న పనులన్నీ ఆశాలపైనే పడుతున్నాయి. అట్లాగే యూపీఎస్సీ ఈరోజు కలకలలాడుతుంది అని అంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉన్న ఆశాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున పనులు చేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎలాంటి ఆదాయం లేదు, ఫిక్స్డ్ వేతనం అనేది లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఆ ఆశాల మీద ఈ మధ్య కాలంలో పని భారం పెరిగిన తర్వాత వాళ్ళకు టార్గెట్లు అనేది ఒకటి పెట్టారు. ఆ టార్గెట్లు రీచ్ అవడం కోసము వాళ్ళు శ్రమనంతా దారబోస్తూ ఆ టార్గెట్ల కోసం పరిగెత్తి పనిచేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ పరిగెత్తి పనిచేస్తున్న సమయంలో ఆశా వర్కర్ల మీద కూడా లైంగిక దాడులు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. అట్లాగే వాళ్ళ పైన అధికారుల వేధింపులు ఎక్కువైపోయినాయి, పని భారం అనేది విపరీతంగా పెరిగింది. వీటితో పాటు ఈరోజు ఆశాలు అనేక పనులు చేస్తున్నారు. ఏ పని చేయట్లేదు ఈరోజు. ఆ ప్రభుత్వ సర్వేలు వాళ్ళే సర్వ్ చేస్తున్నారు, ఎలక్షన్ డ్యూటీ చేస్తున్నారు, Aadhaar card survey, Aadhaar ration card survey, voter వచ్చినప్పుడు కూడా బిఎల్ఓ డ్యూటీలు వాళ్ళు చేస్తున్నారు, తడి చెత్త పొడి చెత్త చేస్తున్నారు, ఇంటింటి సర్వేలు చేస్తున్నారు, కంటి వెలుగు వచ్చినా వాళ్ళే చేయాలి. అట్లాగే ఇతర ఏ ఏ సీజనల్ వ్యాధుల సర్వేలు కూడా వచ్చినా కూడా వీళ్ళే ముందుండి చేస్తున్నారు. కరోనా టైంలో ఫ్రంట్ బాగా నుండి పనిచేసిన ఆశాలు ఆ రోజు దేవతలు అన్నారు. ఆ రోజున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు ఆ దేవతలు అనేది కనబడట్లేదా? ఆశాలు ఈ రోజు కార్మికులుగా ఎందుకు గుర్తించట్లేదు అనేదిగా మొట్టమొదటిగా మేము తెలియదలుచుకున్నాము. అట్లాగే ఈ రోజు ఆశాలకి పారితోషికాల పేరుతోని వాళ్ళతోని పని చేయించుకుంటున్న పరిస్థితి ఉంది. పారితోషికం మాకొద్దు, కనీస వేతనం 26,000 రూపాయలు కావాలనేది ఈ దేశవ్యాప్త సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, ఉద్యోగ భద్రత. అట్లాగే ఈ రోజు పిఎస్సి లెవెళ్లలో చాలా పెద్ద ఎత్తున పాపులేషన్లు పెట్టి ఒక్కొక్క ఆశ ఇంతమంది ఏఎన్సీలను తేవాలి, తేకపోతే వేతనాలు కట్టు, జూమ్ మీటింగ్లకు అటెండ్ కావాలి, లేకుంటే వేతనాలు కట్టు. అట్లాగే ఈరోజు టార్గెట్లు రీచ్ కాకపోతే వేతనాలు కట్టు, మీటింగ్లకు వెళ్ళకపోతే వేతనాలు కట్టు, ఇది తే అది తే ఇది చేయి అది అనే వేధింపులకు గురి చేస్తూ వాళ్ళని మానసికంగా ఒత్తిడికి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ మానసిక ఒత్తిడితో వాళ్ళకి బీపీలు, షుగర్లు, అట్లాగే గైనిక్ ప్రాబ్లంలు, కంటి ప్రాబ్లము, అట్లాగే ఇతర ఆరోగ్య సమస్యలు అనేది రోజు రోజుకు పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. రీసెంట్ గా కొన్ని ఈ మధ్య కాలంలో లైంగిక దాడులు కూడా పెరిగినాయి. అట్లాగే చాలా మంది ఆరోగ్య సమస్యతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ సమస్యల పరిష్కారానికై భారతదేశ వ్యాప్తంగా మే 20 పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నాము. ఫిక్స్డ్ వేతనం ఖచ్చితంగా కావాలనే పోరాటం కోసం ఈ సమ్మెకి వెళ్తున్నాము. ఒకరోజు చేసే సమ్మెలో హైదరాబాద్లో ఉన్న మొత్తానికే 2000 మంది ఆశాలు ఉన్నారు. ఈ 2000 మంది ఆశాలు ఎక్కడికక్కడ హైదరాబాద్లో మే 20న పెద్ద ఎత్తున భారీగా ప్రదర్శన ఉంటుంది, సంతోష్ నగర్ చౌరస్తా నుంచి ఓవైసీ హాస్పిటల్ వరకు. కాబట్టి సమస్యల పరిష్కారానికై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను ఉపసంహరించుకోవడానికి ఈ 4 లేబర్ కోడ్లు కనుక అమలైనాయి అనుకోండి, అవి ఆశాల మీద కూడా ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛ ఉండదు, కనీసం అడిగే హక్కు ఉండదు, పోరాటం చేసే హక్కు ఉండదు, కనీసం మినిమం వేజెస్ అడిగే హక్కు ఉండదు, అన్నిటి మీద హక్కు మీద దాడి చేసే పరిస్థితి. కాబట్టి ఈ లేబర్ కోడ్లని రద్దు చేయాలి. 29 పోరాటం చేసి సాధించుకున్న 29 చట్టాలను యథావిధిగా అమలు చేయాలనేది కోరుతూ ఈ రేపు జరగబోయే సమ్మెలో ఆశాలు భారీగా పాల్గొనాలనేది విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.